ఏప్రిల్ 6 శ్రీరామనవమి పూజ. ఇక పట్టిందల్లా బంగారం. కుబేర రాజయోగం. మన హిందువుల అత్యంత పవిత్రమైన పండుగలో శ్రీరామనవమి ఒకటి. ఈ నెల ఏప్రిల్ 6వ తేదీన ఆదివారం నాడు శ్రీరామనవమి వచ్చింది. ఈ సంవత్సరం వచ్చిన శ్రీరామనవమి చాలా పవిత్రమైనది. ఈ రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడ్డాయి. కాబట్టి శ్రీరామనవమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు లేకుండా ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. శ్రీరామనవమి పూజ చేసేందుకు శుభముహూర్తము తప్పనిసరిగా పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. శ్రీరామనవమి అంటే శ్రీరాముడు జన్మించిన రోజు. ఇదే రోజున సీతారాముల వారి కళ్యాణం కూడా జరిగింది. వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు కర్ణాటక రాష్ట్రంలో మధ్యాహ్న సమయంలో 12 గంటలకు జన్మించాడు. కాబట్టి శ్రీరామనవమి రోజున ఇందులో పూజలు చేసేవారు మధ్యాహ్నం సమయంలో అంటే అభిజిత్ ముహూర్తంలో మాత్రమే ఇంట్లో రాముడిని పూజించాలి. భద్రాచలంలో సీతారాముల కళ్యాణం కూడా మధ్యాహ్నం 12 గంటల నుంచి ప్రారంభమవుతుంది. అయితే ఇంట్లో పూజలు చేసుకునేవారు ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1:30 వరకు దీపారాధన చేసుకోవచ్చు. ఇక బ్రహ్మముహూర్తంలో పూజలు చేసేవారు ఉదయం 4:30 నుండి 5:30 మధ్యలో దీపారాధన చేసుకోవచ్చు. ఈ శుభగడియల్లో ఇంట్లో పూజ చేసుకుంటే ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. శ్రీరామనవమి ఆదివారం వచ్చింది కాబట్టి ఇంతటి పవిత్రమైన ఆదివారం రోజున ఉదయం స్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసి సూర్య భగవానుడికి నీటిని సమర్పించండి. ఇక మీ జాతకంలో సూర్యుడు బలపడి విపరీతమైన ఐశ్వర్యాన్ని వరిస్తాడు. ఈ పండగ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి. అయితే గంగాజలాన్ని చల్లుకుంటే ఇంకా మంచిది. ఈ పండగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రామాలయానికి వెళ్ళాలి. కాబట్టి ఉదయాన్నే రామాలయానికి వెళ్ళి రాముల వారికి దర్శించుకోండి. రామాలయానికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మధ్యాహ్న సమయంలో ఇంట్లో పూజ చేసుకోండి. పూజ ప్రారంభించండి. శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేవారు సీతారాముల విగ్రహాన్ని కానీ సీతారాముల చిత్రపటాన్ని కానీ తెచ్చుకోండి. సీతారాముల వారి పటానికి కుంకుమ పెట్టి చామంతి పూలతో నిండుగా అలంకరించుకోండి. సీతారాముల వారి పటాన్ని అలంకరించిన తర్వాత ఒక 5 తమలపాకులు తీసుకుని ఒక్కో ఆకుపైన గంధంతో శ్రీరామ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే పూజ ప్రారంభించే ముందు అక్షింతలను కూడా సిద్ధం చేసుకోండి. పూజలో పెట్టిన అక్షింతలకు చాలా దైవశక్తి ఉంటుంది. ముఖ్యంగా పండగ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది.
విశేషంగా శ్రీరామనవమి రోజున మట్టి ప్రమిదల్లో కానీ ఇంటి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తే ఊహించలేనంత ఐశ్వర్యం మీ కుటుంబానికి చేరుతుంది. సీతారాముల వారి ఆశీర్వాదంతో ఈ సంవత్సరమంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఇక పూజలో నైవేద్యంగా అరటిపండు, వడపప్పు మరియు బెల్లం పానకాన్ని సిద్ధం చేసుకోండి. విశేషంగా శ్రీరామనవమి రోజున పూజ చేసేవారు పసుపు రంగు వస్త్రాలను మాత్రమే ధరించాలి. పసుపు రంగు వస్త్రాలు ధరించి ఇంట్లో పూజ చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసే సమయంలో జై శ్రీరామ్ అనే నామాన్ని కనీసం 108 సార్లు జపించండి. చివరగా సీతారాములకు హారతి ఇచ్చి పూజ గదిలో ఉన్న అక్షింతలను తీసుకుని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన వేసుకుని రాముల వారికి నమస్కారం చేసుకుంటూ మీ మనసులోని కోరికలను చెప్పి 5 ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా రాముడిని పూజించి చూడండి. ఈ విశ్వవాసునామ సంవత్సరంతా ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. ఇక మీ ఇంటి ఆదాయం రెట్టింపు కావాలంటే ఈ పవిత్రమైన శ్రీరామనవమి రోజున ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో 5 యాలకులను వేసి ఆ వస్త్రాన్ని మూట కట్టి ఆ యాలకుల మూటకి కర్పూర హారతి ఇచ్చి ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. మీ భర్త సంపద బాగా పెరుగుతుంది. అలాగే శ్రీరామనవమి రోజు సాయంత్ర సమయంలో ఇంటి ముందు తప్పకుండా 2 దీపాలు వెలిగించండి. ఈ దీపాలను రామ జ్యోతులని అంటారు. ఈ 2 దీపాలలో మొదటి దీపం శ్రీరాముల వారికి, ఇక రెండవ దీపం సీతమాతకి. లక్ష్మీదేవి స్వరూపమే పార్వతీదేవి కాబట్టి ఈ శ్రీరామనవమి పండగ రోజున ఏ ఇంటి ముందైతే 2 దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కటిక పేదరికాన్ని అనుభవిస్తున్న వారు ఈ సంవత్సరం అంతా ఆకస్మిక ధనలాభాలు పొందాలని శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసే సమయంలో రామ రక్షా మంత్రాన్ని చదవండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి చెప్పలేను. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శ్రీ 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 రామచంద్రాయ శ్రీ నమః. ఈ మంత్రాన్ని 8 సార్లు చదివితే మీ ఇంట్లోకి వెంటనే ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇంట్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు శ్రీరామ శరణం భవ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అనారోగ్య సమస్యలను తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. శ్రీరామనవమి రోజున విశేషంగా ఒక తమలపాకుల దండను తయారు చేసి హనుమంతునికి సమర్పించండి. మీ మనసులోని కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ రోజున రామాయణాన్ని చదివినా లేదా రామాయణాన్ని విన్నా సరే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక శ్రీరామనవమి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు, మద్యపానానికి దూరంగా ఉండాలి. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఒక పూట ఉపవాసం ఉన్నా సరే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజున మీరు తీసుకునే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఇక కుజదోషంతో ఇబ్బంది పడేవారు శ్రీరామనవమి రోజున పెద్ద నూనెతో దీపారాధన చేస్తే కుజదోషం తొలగిపోయి సత్వరమే వివాహం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతారు. Thank you.